తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట పిలుపులో విశేష కృషి చేసి ఈ ప్రాంత ప్రజలకు ఒక దిక్సూచిగా, వేగు చుక్కలాగా మాజీ ఎంపీ రావి నారాయణ రెడ్డి నిలిచారని హన్మకొండ సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతి తెలిపారు.
హన్మకొండ బాలసముద్రంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతి మాట్లాడుతూ, తెలంగాణ ప్రాంతంలో నైజాం పాలనలో అరాచకాలు, ఆకృత్యాలు, బానిసత్వం, వెట్టి చాకిరీ నిరంతరం ఎక్కువై ప్రజలు అశాంతితో, అర్ధాకలితో జీవించారని అన్నారు. జమీందారు కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదివి నిజాం పరిపాలన అంతం కావాలని, పటేల్ పట్వారీల ఆగడాలను స్వస్తి పలకాలని, ఈ ప్రాంత ప్రజలకు విముక్తి కావాలని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చిన వారిలో ఒకరుగా నిలిచారని అన్నారు. రావి నారాయణ రెడ్డి నిజాయితీ, క్రమశిక్షణ, అంకితభావం కలిగిన ఉత్తమ కమ్యూనిస్ట్ నాయకుడిగా ఈ ప్రాంతంలో సేవలందించిన వారిలో ఒకరుగా నిలిచారని, వారి ఆశయాలైన సమసమాజ స్థాపన కోసం, అంతరాలు లేని సమాజం కోసం కృషి చేయాలని, ప్రజా సమస్యలపై ప్రజలను చైతన్యం చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలు, నాయకులు విశేష కృషి చేయాల్సిందిగా భిక్షపతి కోరారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోట భిక్షపతి, వేల్పుల సారంగపాణి, రమేష్ దేవా, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.